నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
సూర్యుడు మకర రాశిలోకి ఎప్పుడైతే ఆయన వస్తారో ఆ రోజున మకర సంక్రాంతి జరుపుకుంటా ఉన్న విషయం మనందరికీ తెలిసినటువంటిది. అయితే ఆయన మరి ఆయన కొడుకు ఇంటికి రావటం, తద్వారా ద్వాదశ రాశులకి కూడా ఎట్లాంటి ఫలితాలను ఇస్తుంది అనేది తెలుసుకోవాలనుకుంటున్నాం. మళ్ళీ నెక్స్ట్ వెళ్ళేది కూడా కుంభరాశిలోకి కాబట్టి మరి కుంభరాశి కూడా శని భగవానుడికి సంబంధించినటువంటి రాశి. ఎలా ఉండబోతోంది ద్వాదశ రాశుల వాళ్ళకి అనేది ఒక్కసారి మీ ద్వారా.
తప్పకుండా ద్వాదశ రాశులకు అని కాదు కానీ బాగా ఉన్నాయి మనం చెప్పుకుందాం. ఇక బాగా లేనివి ఎలాగూ బాగా లేవు అంటే ఇక్కడ బాగున్నవి బాగా లేవు అనేటువంటి నెగిటివ్ వర్డ్స్ అనేటువంటివి కాదు కానీ మీరు దీనికి సంబంధించినటువంటిది అందరూ కూడా రిసీవింగు మంచి మైండ్ సెట్తోని రిసీవ్ చేసుకోవాలి.
మంచిగా ఉన్నావో చెప్తారా?
ఎందుకు అంటే ఇప్పుడు ఖచ్చితంగా కూడా ఒక ఇంట్లో ఉండేటువంటి, ఒక కుటుంబంలో ఉండేటువంటి వారి మధ్యలోనే కొంచెం కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్స్ అనేటువంటివి ఉంటుంది. ఇక్కడ ఒకరి ప్రిడిక్షన్ ఒకరికి అర్థం కాదు, ఒకరి ప్రిడిక్షన్ ఒకరికి వినబుద్ధి కాదు, అంటే వినాలి అనిపించదు, మ్యాచ్ కాదు.
<laughs> అవును, ఒకరితో మ్యాచ్ అవ్వదు, మ్యాచ్ కూడా కాదు. అవును,
కనుక తప్పకుండా కూడా ఒకటికి రెండు సార్లు అయినా కూడా మీరు అర్థం చేసుకోవాలి చక్కగా కూడా. కనుక ఈ యొక్క మనకు మకరంలోకి సూర్యుడు వచ్చేటువంటి సందర్భాన్ని మనం మకర సంక్రాంతిగా, అదేవిధంగా తమిళ్ వాళ్ళు చక్కగా కూడా ధనస్సులో కూడా ఉండేటువంటి ఈ యొక్క సూర్యుడు వస్తే వారు
ధనుర్మాసాన్ని చాలా విశేషంగా
ధనుంగా చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి దీని ఇంపాక్ట్ అనేటువంటి సూర్యుడు అంటేనే కూడా అన్ని గ్రహాలకు సంబంధించి పెద్ద గ్రహం అది. మరి ఈ యొక్క సూర్య భగవానుడు ఏ ఏ స్థానంలో ఉంటే ఏ ఏ రాశుల వారికి ఎలాంటి రిజల్ట్ ఇస్తాడు అనేటువంటిది వారి జన్మజాతకం అనేటువంటిది ఉంటుంది. వారి జాతకంలో సూర్యుడు ఎక్కడ ఉంటే దానికి సంబంధించిన రిజల్ట్ రావడం జరుగుతుంది. మనం చెప్పేటువంటిది గోచారం. మీరు ఎప్పుడైతే మీకు ఒక జననం జరుగుతుందో ఆ యొక్క జననం జరిగినటువంటి సందర్భంలో ఏర్పడినటువంటి సమయం ఏదైతే ఉందో డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం ప్రకారంగా మీ లగ్నం కానీ మీ రాశి కానీ మీ నక్షత్రం కానీ సపరేట్గా ఉంటుంది.
గోచారం, యా
దానికి సంబంధించింది అది గ్రహచారం. అది గోచారానికి గ్రహచారానికి చాలా తేడా ఉంటుంది అనేది అందరూ కూడా చూసేటువంటి వారు ప్రేక్షకులు అర్థం చేసుకోవాలి.
యా
ఎందుకంటే ఇదే ఫైనల్ అని కాదు. కనుక మరి ఈ యొక్క మనకు సూర్యుడు మకరంలోకి వెళ్ళేటువంటి సందర్భంలో మేషరాశి వారికి ఏ విధంగా ఉందనుకుంటే సూర్యుడి యొక్క ఈ యొక్క రాశి మార్పు వీరికి బాగా కూడా కలిసి వచ్చేటువంటి పరిస్థితిగా చెప్పడం జరుగుతుంది. ఆర్థికంగా కూడా ఎంతో అద్భుతంగా ఉండేటువంటి పరిస్థితి. ఇంకా కూడా ఏమైనా బలనీయంగా ఉండేటువంటి అంటే ఇబ్బందిగా ఉండేటువంటి వాతావరణం మీద ఉండేటువంటి వారికి ఒక అధికార రూపకంగా రావడం కానీ, అంటే ఎవరికో భయపడి ఏదో ఉద్యోగం చేయడం కానీ, లేకుంటే ఇంకేదో బిజినెస్లో కానీ ఏదో రాణించలేని ఉండేటువంటి వారికి ముందుకు వెళ్ళలేనటువంటి వారికి బాగుంది అని చెప్పి చెప్పుకోవచ్చును. కుటుంబ జీవితంలో చాలా సంతోషంగా ఉండేటువంటి పరిస్థితి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవడం అనేటువంటిది ఇంపార్టెంట్. అంటే ఒక ఆరోగ్యం పట్ల మాత్రమే చూసుకోవాలి. జీవిత భాగస్వామి అంటే మీ భార్య కావచ్చును, లేదా ఒక మనకు ఇద్దరు ముగ్గురు కలిసి కూడా పార్ట్నర్షిప్లో ఉండేటువంటి వ్యాపారంలో కూడా వారు సలహాలు వీరి సలహాలు అనేటువంటివి కూడా తీసుకుంటూ ముందుకు వెళ్ళండి, మంచి ఫలితం ఉంటుంది.
రైట్.
అంటే ఇక్కడ భాగస్వామి అని చెప్పడం జరుగుతుంది. భాగస్వామి అంటే మన భార్య భర్త వస్తారు, అదేవిధంగా పార్ట్నర్షిప్ వాళ్ళు కూడా వస్తారు.
బిజినెస్ పార్ట్నర్స్ కూడా.
కనుక ఇలాంటి పనులు అంటే ఆ విధంగా సంప్రదింపుల వలన చేసేటువంటి పనులు ముందుకు వెళతాయి, బాగుంటాయి. మీరే అని చెప్పి వెళితే మాత్రం కాస్త ఇబ్బంది ఉంటుంది. ఇక మిథున రాశి వారికి బాగుంది. ఇది యొక్క సూర్యుడు వెళ్ళేటువంటి సందర్భంలో మిథున రాశి వారికి కూడా ఈ సమయం ఎంతో కూడా శుభప్రదంగా చెప్పడం జరుగుతుంది. కొత్త పనిని ప్రారంభించడానికి మంచి తరుణంగా భావన చేసుకోండి. పనిలో విజయం సాధిస్తారు. ఆర్థికంగా కూడా కలిసి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. లాభాలు చక్కగా కూడా వాటిల్లేటువంటి పరిస్థితి. వైవాహిక జీవితంలో చక్కటి జీవితాన్ని గడపడము, సుఖ సంతోషాలతో కూడా ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తుంది ఈ యొక్క మిథున రాశి వారికి. ఇక సింహరాశి వారిని చూసుకున్నట్టయితే ఆర్థికంగా చాలా అంటే చాలా బాగుండేటువంటి పరిస్థితి. కుటుంబ సభ్యుల నుంచి పూర్తి మద్దతు దొరికేటువంటి పరిస్థితి. విద్యారంగంలో ఉండేటువంటి ఆ యొక్క విద్యకు సంబంధించినటువంటి వారికి ఈ సమయం బాగా కలిసి వస్తుంది అని చెప్పవచ్చును. అదేవిధంగా వ్యాపారంలో కూడా లాభాలు ఉంటాయి ఖచ్చితంగా కూడా. నిర్ణయాలు ఏమైనా తీసుకోవడంలో మాత్రం కాస్త ఆలస్యం చేయకుండా ఆల్ ఆఫ్ సడన్గా అంటే ఖచ్చితంగా మీరు తీసుకున్నటువంటి నిర్ణయం మంచిదే అయి ఉంటుంది అని చెప్పి భావన చేసుకోండి. వివాహం జరగనటువంటి వారికి తప్పకుండా కూడా వివాహం కుదిరేటువంటి పరిస్థితి సింహరాశి వారికి. కన్యా రాశి వారిని చూసుకున్నట్టయితే ఉద్యోగానికి సంబంధించింది కానీ వ్యాపారానికి సంబంధించినటువంటి దాంట్లో కూడా లాభాలు అద్భుతంగా ఉన్నాయి. భూ సంబంధిత ఏదైనా లావాదేవీలు ముందుకు వెళ్ళడం లేదు అనుకునేటువంటి వారికి ఇది సరైనటువంటి సమయము వెళుతుంది, బాగుంటుంది. అదేవిధంగా పరిష్కారం కూడా అవుతుంది. భూ సంబంధిత ఏమైనా గొడవలతో ఉండేటువంటి ఇంటిని లేదంటే స్థలాన్ని లేదంటే కొత్త వాహనాన్ని కొనుగోలు చేసేటువంటి పరిస్థితి ఉంది. గృహానికి సంబంధించింది లేదా ఏదైనా ల్యాండ్ రిలేటెడ్ ఈ విధంగా తీసుకునేటువంటి పరిస్థితి ఉంది. వ్యాపారులకు మంచి సమయం అని చెప్పవచ్చును. మీ యొక్క పని ఏదైతే ఉందో మీరు చేసేటువంటి ఆఫీసులో కావచ్చును, లేదా వ్యాపారంలో కానీ, లేదా ఇంట్లో అయినా కూడా నలుగురు మిమ్మల్ని మెచ్చుకునేటువంటి పరిస్థితి, అంటే గొప్పగా మంచిగా పేరు ప్రఖ్యాతలు వచ్చేటువంటి పరిస్థితి. చక్కగా కూడా కుటుంబంలో ఏవైనా శుభకార్యాలు ఉన్నా కూడా ఎదురు చూస్తున్నాము కావటం లేదు అనుకున్నా కూడా ఈ 1 మంత్లో ఆల్ ఆఫ్ సడన్గా జరిగేటువంటి పరిస్థితి ఉంది. మొత్తం మీద మిథునము, సింహము, కన్యా రాశి వారికి, మిగతా వారికి కాస్త బాగాలేదు.
మేషము, మిథునము, సింహము, కన్య, మరి మిగతా వారి పరిస్థితి ఏంటి?
సూర్యుడు 6వ స్థానము, 8వ స్థానము వారికి కానీ ఇలా ఇంకా కొన్ని కొన్ని స్థానాలలో కాస్త బాగాలేదు వీరికి. వీరు బాగాలేదు అంటే అయ్యో బాగాలేదు అని కాదు, అక్కడ ప్రతి నెలలో కూడా సూర్యుడు మార్పు వలన ఇప్పుడు ప్రతిరోజు బాగుండాలి అని చెప్పి మనం అనుకుంటాం, కానీ మన కర్మ అనేటువంటిది ఒకటి ఉంటుంది కనుక పూర్వజన్మలో కావచ్చును, ఏ జన్మలో అయినా కూడా బేస్ చేసుకొని ఉంటుంది కనుక తప్పకుండా అంతే.
చేయటమే
బాగలేదు అంటే ఇప్పుడు కొందరు కొన్ని పనుల గురించి చూసుకుంటారు, అయ్యో ఈ పని కావడం లేదు, 1 మంత్ డిలే, తర్వాత అవుతుంది ఖచ్చితంగా కూడా.
రైట్, తర్వాత అవుతుంది.
మళ్ళీ సూర్యుడు ముందుకు వెళ్ళిన తర్వాత మిగిలిన కొన్ని 4 రాశుల వారికి బాగుంటాయి, ఇప్పుడు వీరికి బాగుండవు.
రైట్ రైట్, అట్లా మార్పులు.
మొత్తానికి నెగిటివ్ అనేది మీరు పెట్టుకోకండి ఖచ్చితంగా కూడా.
రైట్, చాలా బ్యూటిఫుల్ గా మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much అండి. నమస్తే.
మహాదేవ్.